మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ కేంద్రంలోని వెంకటాపూర్ మరియు బ్రాహ్మణపల్లి ప్రాంతాలలో ప్రభుత్వ కుంటలు వీటి ద్వారా అక్రమంగా మట్టిని జేసీబీల సహాయంతో తవ్వుకొని టిప్పర్లు ట్రాక్టర్ల ద్వారా తరలిస్తూ అధిక ధరలకు విక్రయిస్తున్నారు. అయితే ఆ గ్రామాల వ్యవసాయదారులు ఈ కుంటల నుండి మట్టిని తవ్వి అక్రమంగా అమ్ముకుంటున్నారని, ఈ కుంటల్లో పశువులకు తాగే నీరు లభిస్తుందని, పశువులకు ఎలాంటి కొరత లేకుండా ఉండేదని, కానీ ఈ అక్రమ మట్టి కార్యక్రమాలను నిర్వహించడంతో అందులోని నీరు పూర్తిగా ఇంకిపోయి పశువులకు తాగడానికి నీరు లేక ఎండకు తాళలేక చనిపోతున్నాయని పలుమార్లు మొరపెట్టుకున్నా వినకపోవడం శోచనీయం. ఈ అక్రమ మట్టి దందాలను రాజకీయ నాయకులు పార్టీ అండదండలతో నిర్వహిస్తున్నారని, ఎలాంటి అడ్డు అదుపు లేకుండా పోతుందని ఆ ప్రాంత ప్రజలు ఒక సందర్భాన్ని తెలిపారు. కొన్ని ప్రకటనల ద్వారా విషయం తెలుసుకున్న ఎంఆర్ఓ కార్యాలయం నుండి డిప్యూటీ ఎంఆర్ఓ ఆర్ఐ నాగరాజు అక్రమంగా మట్టి తరలిస్తున్న ఏరియా వద్దకు వచ్చి పరిశీలన చేశారు. ఇక మీదట తూప్రాన్ మండల పరిధిలో ఎక్కడైనా ఎవరైనా అక్రమ మట్టి కార్యకలాపాలను కొనసాగిస్తే సంబంధించిన వాహనాలను సీజ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, దాని వెనకాల ఎవరు ఉన్నా సరే ఉపేక్షించేది లేదని, తక్షణమే మట్టి వ్యాపారాలను మానుకోవాలని డిప్యూటీ ఎంఆర్ఓ ప్రభు మరియు ఆర్ఐ నాగరాజులు ఈ సందర్భంగా తెలిపారు.
ఇక్కడ రావడం జరిగింది. మా ఆర్ఐ గారు, సంబంధిత ఎస్ఐ గారుతో సహా ఇక్కడ వచ్చి ఇక్కడ చూసినట్లయితే మట్టి తవ్వకాలు జరుపుతున్నారని తెలిసింది. మరి ఇది ముఖ్యంగా హాలిడే దినాలలో అధికారులు లేని ఆ టైంలో మరి రాత్రిపూట తీస్తున్నారని సమాచారం ఉంది. ఇక నుంచి ఏదైతే ఉందో ఈ తవ్వకాలు జరగకుండా చూస్తాము. ఇక్కడ పకడ్బందీగా మా యొక్క దృష్టి పెట్టి ఆ మట్టి ఎవరైతే కొడుతున్నారో వారి మీద కఠిన చర్యలు ఆల్టా యాక్ట్ ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. Thank you.